ఈ పంచభూతాలను కలిగించి మన పాదాల క్రింద పెట్టిన ఆ సర్వేశ్వరుడైన ఆ దేవుణ్ణి మనం అడుగుదాం. నీరు ఎందుకు ముంచెత్తుతుంది? గాలి ఎందుకు పెనుగాలుగా మారిపోయింది? వెలిగివ్వవలసిన సూర్యుడు ఎందుకు మండుతూ ఈ రోజు ప్రపంచాన్ని మండిస్తున్నాడు ఈ వేడితో? శాస్త్రవేత్తలు, మేధావులు ప్రకృతిలో లోపం అన్నారు. మనిషి ఎప్పుడు ఎదుటివాణ్ణి నిందిస్తాడు తప్ప తను తప్పని మాత్రం మనిషి ఎప్పుడు ఒప్పుకోడు. ఈ రోజు ఎందుకండి పంచభూతాలు ఇలా మారిపోయాయి? ఎందుకండి ఇవన్నీ ప్రళయంగా ఈ రోజు మనుషులపైకి ముంచెత్తుకొస్తున్నాయి అన్నప్పుడు ఈ రోజు వీళ్ళు చెబుతున్న సమాధానాలు కూడా ఏంటంటే, ఏమండి ఈ రోజు ప్రకృతిలో కొన్ని మార్పులు జరుగుతున్నాయండి. ఆ మార్పుల కారణంగా ఈ రోజు మనుషులపైకి ఇవన్నీ కూడా దాడి చేస్తున్నాయి, లేదా మనుషులపైకి ఇవన్నీ కూడా ఉప్పెనలా వస్తున్నాయి అంటున్నారు. మరి ఏదండి కారణం? భూకంపాలకు కానీ, తుఫానుల వెనక, పెనుగాలుల వెనక, మండుతున్న ఈ సూర్యుడు వెనక, ఈ ఉష్ణోగ్రతల వెనక, ఏమంటే ఒక తుఫాను రావడం వెనకాల ఉన్న కారణం ఏమిటో ఈ రోజు ఆ వాతావరణ శాఖలో పనిచేస్తున్న ఈ వాతావరణ శాస్త్రవేత్తలను అడిగినా ప్రారంభమైన తుఫాను అది ఏ దిశగా వెళుతుందో అదే వీరికి ఖచ్చితంగా తెలియదు. అది పలానా చోట తీరం దాటే అవకాశం ఉందంటారు. తెల్లవారిసరికి మళ్ళీ ఏమంటారు తెలుసా అండి, అది దిశను మార్చుకుందండి అన్నారు. మరి ముందెందుకు చెప్పలేదు? అసలు ప్రారంభమైన ఈ తుఫాను అది ఎటు వెళ్ళిపోతుందో అన్నదే చెప్పలేని వీరు అసలు తుఫాను ఎందుకు వచ్చిందో అన్న విషయాన్ని వీళ్ళకి తెలుసా? వీళ్ళు చెప్పగలరా? మీరు ఆలోచించండి.
ఏపీని పెథాయ్ హడలెత్తిస్తోంది. ఉత్తర కోస్తా వైపు వేగంగా దూసుకొస్తున్న తుఫాన్ దిశ మార్చుకుంది. నైరుతి బంగాళాఖాతంలో స్థిరంగా కొనసాగుతున్న తుఫాన్ రానున్న 12 గంటల్లో తీవ్ర తుఫాన్గా మారనుంది. గంటకు 19 కిలోమీటర్ల వేగంతో తీరం వైపు దూసుకొస్తున్న పెథాయ్ రేపు సాయంత్రానికి కాకినాడ, విశాఖపట్నం మధ్య తీరం దాటే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం చెన్నైకు తూర్పు ఆగ్నేయంగా 430, మచిలీపట్నంకు దక్షిణ ఆగ్నేయంగా 560 కిలోమీటర్ల దూరంలో తుఫాన్ కేంద్రీకృతమై ఉంది.
అసలు ఎందుకు ప్రారంభమైంది తుఫాను? ఎవరి ఆజ్ఞ వలన అది పుట్టింది? ఎవరి ఆజ్ఞ వలన తుఫాను ప్రారంభమైంది అనే విషయాన్ని మీరు ఆలోచించగలిగితే, కీర్తనల గ్రంథం 107వ అధ్యాయం 25వ వచనం, దేవుడు సెలవీయగా తుఫాను పుట్టెను. దేవుడు సెలవీయగా తుఫాను పుట్టెను అంటే ఎప్పుడు మీరు సముద్రములో తుఫాను ప్రారంభమైంది అన్న మాట మీరు వినగల, మీరు వెంటనే మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన రెఫరెన్స్ ఏంటంటే ఇదే. ఏమంటే ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, శాస్త్రవేత్తలు కానీ వీళ్ళు తుఫానులను పుట్టించలేరు. ఈ తుఫానులను వీళ్ళు ఆపను కూడా లేరు. ఈ రోజు ప్రపంచంలో అగ్రదేశం అని పిలువబడుతున్న అమెరికా టెక్నాలజీలో చాలా ఎత్తుకెదిగారు కదా.
అగ్రరాజ్యమైన అమెరికా తుఫానుల తాకిడికి విలవిలలాడిపోయిన సందర్భాలు. 103:21 కీర్తన 20 కూడా. దేవుని పంచభూతములారా దేవుని ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యమును ఆయన మాటను నెరవేర్చు బలశూరులారా. అంటే ఈ పంచభూతములు బలశూరులా? బలశూరులే. నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, ఈ ఐదు, ఈ పంచభూతాలు. ఏంటండి సముద్రము, ఏంట శబ్దాలు, ఏంట అలల తాకిడి, అలా ఎగిసి పడుతూ వస్తున్న అలలు ఆ ఇసుకను తాకి మరలా అలా వెనకకు వెళ్ళిపోతుంది. దేవుడు పెట్టిన రూల్ అది. అటువంటప్పుడు ఆ రూలు అతిక్రమించి ఎందుకు వచ్చాయి ఊరిలోనికి అనేది ఇప్పుడు ఆలోచించాలి మనం. ఏమంటే నీటికి దేవుడు పెట్టిన రూల్ ఏంటంటే మీరు ఎంత ఎగిసి పడినా తీరం దాటకూడదు. అదే జరుగుతుంది. ఏమంటే సముద్రంలో ఉన్న నీరు దానికది ఎప్పుడు దాటి బయటికి రాదు. దాటాలంటే దేవుడు సెలవివ్వాలి. సునామీ వస్తే సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు చచ్చిపోతారు. మరి దూరంలో, సముద్రానికి దూరంలో ఉన్న వాళ్ళు చావాలంటే ఏం చేయాలి? నీటిని అక్కడ మేఘాలలో బంధించి వీలున్న చోటకి తీసుకొచ్చి ఇక్కడ ముంచేయాలన్నమాట. అది సిస్టమ్ దేవుడు పెట్టు. మీకంటే సముద్రం దగ్గర ఉందండి కనుక మీకు సునామీ సరిపోద్ది. మరి ఎక్కడో సముద్రానికి దూరంగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని నీటితో లేపేయాలనుకుంటే దేవుడు ఎలా చేయాలి? ఈ నీటినే పట్టి తీసుకెళ్లిపోవాలి మేఘాలలో. దేవుని ఆజ్ఞ, దేవుని సెలవు లేకుండా జరగదు. బైబిల్లో మీరు చూద్దురు కానీ ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనం, ఆయన సప్తర్షి నక్షత్రములను మృగశీర్ష నక్షత్రములను సృష్టించిన వాడు, కారు చీకటిని ఉదయముగా మార్చువాడు, పగటిని రాత్రి చీకటి వలె మార్పు చేయువాడు, సముద్ర జలములను పిలిచి. ఏంటి సముద్ర జలాలను పిలుస్తాడా? ఏంటి పిలవగానే వస్తాయా? వచ్చాయా లేదా చెప్పండి. 2004లో వచ్చాయా లేదా? వచ్చాయి. 2011లో జపాన్లో వచ్చాయా? వచ్చాయి. మరలా ఒకవేళ ఇప్పుడు పిలిస్తే ఇప్పుడు కూడా వస్తాయి. మరలా ఒకవేళ ఇప్పుడు పిలిస్తే ఇప్పుడు కూడా వస్తాయి. ఏమంటే 2004లో పిలవగా వచ్చినవి, 11లో పిలవగా వచ్చినవి ఇప్పుడు పిలిస్తే రావా? నువ్వు పిలిస్తే రావు, నేను పిలిస్తే రావు. చేసిన వాడు యజమాని, సృష్టికర్త, ఆయన పిలుస్తాడు. ఆయన పిలిస్తే వస్తాయి. అవి వస్తే నువ్వెక్కడుంటావు? నువ్వు ఉండకూడదు అనుకుంటే తీరం దాటి లోపలికి రావాలి. ఉండాలి అని అనుకుంటున్నాడు గనుక అలలు తీరాన్ని తాకి వెళ్ళిపోతున్నాయి. సముద్ర జలములను పిలిచి వాటిని భూమి మీద పొర్లి పారచేయువాడు. ఆయన పేరు యెహోవా. పేరు చెప్పుకున్నాడంటే దమ్మున్నవాడండి ఆయన. పేరెందుకు చెప్పాలి చెప్పండి? అవసరం అండి పేరు చెప్పడం? ఒకవేళ ఏమండి సముద్ర జలాలను పిలిచాడట ఆయన, పిలిచి ఇగో భూమి మీదిగా పొర్లి పారేటట్టుగా చేశాడండి, దీని వలన ఇంత ఆస్తి నష్టం జరిగిందండి, దీని వల్ల 2.5 లక్షల మంది చచ్చిపోయారండి, మీరు ఆయన మీద కేసు పెట్టాలండి అని ఒకవేళ మీరు పోలీస్ స్టేషన్కి వెళితే ఆయన పేరు చెప్పండి అని ఒకవేళ పోలీస్ ఇన్స్పెక్టర్ అడిగితే చెప్పుకోపోరా నా పేరు యెహోవా, వెళ్ళు 2.5 లక్షల మందిని నేను చంపాను. ఎప్పు ఎన్ని సెక్షన్లు పెడతాడో పెట్టవాను, పెట్టిన వెంటనే వాణ్ణి లేపేస్తాను. ఆ పైన కేసులు పెట్టగలరా? పెడితే నిలబడతాయి. దేవుడు అంటే చాలా చులకన అనుకుంటున్నారు. దేవుడు అంటే బైబిల్ చదువుకుంటే కదా. అసలు బైబులే వద్దంటే ఇక నీకు దేవుని గురించి తెలిసేది ఎలా? చాలా మంది ఏమంటున్నారంటే బైబిల్ వద్దు, బైబిల్ వద్దు. వద్దంటే నీకు ఎలా తెలుసయ్యా దేవుడి గురించి ఎలా తెలుస్తుంది? నువ్వు వద్దంటే మరోసారి చెబుతాడు, సముద్ర జలాలకు వెళ్ళంటాడు, ఉండవు. దేవుని మీదికి తిరుగుబడిన ఏ ఒక్కడు బ్రతకలేదు ఇప్పటి వరకు, నువ్వు బ్రతకవు.